గురువు గారి నుండి DNA astrology ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న DNA astrology ప్రియులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా వివాహ ప్రాప్త పొంతనాల గురించి మనం DNA astrology ప్రకారంగా 27 నక్షత్రాలలో ఒక్కొక్క నక్షత్రంగా తీసుకుని ప్రథమ వివాహానికి వెళ్ళే వయసుకు వచ్చినటువంటి అమ్మాయిలు కావచ్చు, అలాగే అబ్బాయిలకి వారి జీవితంలోకి ప్రవేశించే భాగస్వామి ఏ కర్మారిజిష్టితో ఉంటారు, ఏ రాసులు ఏ లగ్నాలతో జతపరిస్తే బాగుంటుంది, అలాగే ఏ నక్షత్రాల వారితో అనుకూలంగా ఉంటుంది, వారికి వచ్చే భాగస్వామి ఏ యొక్క ఉద్యోగంలో ఉంటారు, వారి యొక్క ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఏమిటి, ప్రొఫెషన్ బ్యాక్గ్రౌండ్ ఏమిటి, ఇలాంటి విషయాల్ని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మనము అందిస్తూ వస్తున్నాం. ఆ క్రమంలో ఈరోజు జ్యేష్ఠ అనే నక్షత్రంలో పుట్టినటువంటి వారికి, అమ్మాయికి కావచ్చు లేదా అబ్బాయికి కావచ్చు, వారికి రాబోయే ప్రథమ వివాహ ప్రాప్త సంబంధము ఏ విధంగా ఉంటుందన్న విషయాన్ని చర్చించబోతున్నాం. అయితే చాలా కాలం నుండి తల్లిదండ్రులుగా ఉన్నటువంటి వారు చేసే పొరపాటు ఏమిటంటే, వారి బిడ్డలు వయసుకు వచ్చిన తర్వాత వారికి ఉన్నటువంటి పరిధిలో ఒక అబ్బాయినో లేదా ఒక అమ్మాయినో సెలెక్ట్ చేసి ఇద్దరి జాతకాలని ముందర పెట్టుకుని వారి యొక్క నక్షత్ర పొంతనాలను చూసి, అలాగే యోని పొంతనాలు, వశ్య పొంతనాలు, గణన పొంతనాలను చేసి చూసి 36 పాయింట్లకి 35 పాయింట్లు వచ్చాయని చేసినటువంటి వివాహాలన్నీ కూడాను చాలా ఒడిదుడుకులను ఎదుర్కొని తిరుగు ప్రయాణం చేయవలసిన పరిస్థితిని పొందినటువంటి సంఘటనలు మేము ప్రతినిత్యం మా దగ్గరికి వస్తున్న వాటిని చూస్తూనే ఉన్నాం.
అయితే వీరు తల్లిదండ్రులుగా వారి ఆస్తిపాస్తులు బిడ్డలకి పంచడం అనేది అందరూ చేసే పనే. కానీ తెలివైన తల్లిదండ్రులు ఏం చేయాలంటే వారి బిడ్డల యొక్క జాతకాలని పరిశీలించి ఆ బిడ్డల జాతకంలోనే ఉంటుంది వారికి రాబోయే భాగస్వామి యొక్క ప్రాప్తం. దానిని మనము డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా డీకోడ్ చేసి ఇస్తున్నాం. అవేమీ కాకుండా మాకు 4 జాతకాలు వచ్చాయండి మా అమ్మాయికి, లేదా మా అబ్బాయికి ఒక 3 జాతకాలు వచ్చాయి, అందులో ఏది సెలెక్ట్ చేస్తే బాగుంటుంది అని అడుగుతున్నారు. కొంతమంది చాలా అమాయకంగా ఒక అమ్మాయికి ఒక 4 జాతకాలు వస్తే అందరి పేర్లు రాసి దేవుని ముందర చీటీ వేసి ఆ 4లో ఒకటి అమ్మాయిని ఎత్తమని చెప్పి ఆ ఎత్తినటువంటి వారితో వివాహం చేసిన వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా ఒక అబ్బాయికి ఒక 5-6 జాతకాలు అమ్మాయిలు తెస్తే వాళ్ళకి ఇష్టమైనది ఒక 3 2 సెలెక్ట్ చేసుకుని వాళ్ళ పేర్లు పేపర్లో రాసి దేవుని ముందర వేసి చీటీలు ఎత్తి ఆ చీటీల్లో ఎవరి పేరు అయితే వస్తుందో వాళ్ళతో వివాహం చేసిన వాళ్ళు ఉన్నారు. ఇలాంటి అధ్వాన స్థితిలో మన యొక్క వివాహ వ్యవస్థ దిగజారిపోతూ ఉందంటే దీనికి ఎవరు కారణము? తల్లిదండ్రులు కారణము, బిడ్డలు కూడా కారణమే. అంటే నేను చాలా వీడియోల్లో చెప్తుంటాను, కొంతమంది జాతకాలను చూసినప్పుడు వారి జాతకమే వారికి శత్రువుగా మారుతుంది, వారి కర్మే వారిని ఎత్తుక్కుని వచ్చి కొడుతుంది. చాలామంది ఏం చేస్తున్నారంటే ఇది విధండి, తలరాతండి అని దాని ప్రకారం వెళ్తున్నారు. విధి అయినా తలరాత అయినా కానీ, ఉదాహరణకి ఒక గదికి 10 తలుపులుంటే విధి తలరాత అనేది ఆ 10 తలుపుల్ని మూసేవచ్చు, కానీ మన ప్రయత్నం అనేది కనీసం ఒక కిటికీనైనా తెరుస్తుంది. ఆ ప్రయత్నమే చేయకుండా ఇది విధండి, ఇది తలరాతండి, ఆ బిడ్డ ఇలాగే ఏడవాల్సిందండి భర్తను పోగొట్టుకొని, మా బిడ్డ మా కొడుకు ఆ అమ్మాయి వేరే వాళ్ళతో వెళ్ళిపోతే లేదా వేరే విధమైనటువంటి విషయంతో ఆమెకి ఇతనికి మధ్య సంబంధాలు లేకుండా తెగిపోతే వీడు గదిలో కూర్చుని దేవదాసులాగా అలా చెడలవాట్లకి దిగజారిపోవాల్సిందండి, ఇది వీడు చేసుకున్న తలరాతండి, వీడి కర్మ అండి అనేసి అనుకుని వదిలేస్తున్నారు. అదే నేను చెప్పింది, విధి తలరాత అనేది వచ్చి మీకు 10 తలుపులు వేసేసి బిగించేవచ్చు, కానీ మీరు ప్రయత్నం చేస్తే కనీసం ఒక కిటికీనైనా తెరవగలిగే శక్తి మీకుంటుంది, దాని ద్వారా బతికిపోవచ్చు కదా. ఇది తెలుసుకోండి మొదట. అయితే ఇక్కడ జ్యేష్ఠ నక్షత్రంలో ఒక అమ్మాయి కానీ ఒక అబ్బాయి కానీ రాశిపై నక్షత్రం కానీ లగ్న పాయింట్ పై నక్షత్రం కానీ ఉంటే వారు ఎట్టి పరిస్థితుల్లోనూ రోహిణి అనే నక్షత్రంలో పుట్టినటువంటి వారితో వివాహం చేసుకోకూడదు. అలా చేసుకున్న వాళ్ళు ఎలాగైనారో జరిగిపోయినటువంటి కాలంలో ఆ కర్మ ఏ చరిత్రనైతే మీకు మిగిల్చిందో దాన్ని చూసి తెలుసుకోండి.
అంటే ఇంతకుముందు చెప్పిన శాస్త్రాలన్నీ ఎందుకు పనికిరావా అంటే పనికొస్తాయి, పనికిరాదని ఎవరు చెప్పరు. కానీ మనం ఎన్నుకునే మార్గం అనేది కరెక్ట్గా లేనప్పుడు, ఒక కత్తి మీ చేతిలో ఉంటే ఆ కత్తి బహు ప్రయోజనాల కోసం మనము ఉపయోగిస్తాం. ఆ బహు ప్రయోజనాలలో మనకు ఉపయోగపడేది కరెక్ట్గా ఉందా అనేది చూసుకుని కదా కత్తిని ఉపయోగిస్తాం. అదేవిధంగా శాస్త్రం ఉంటుంది. శాస్త్రానికి అనేకమైనటువంటి ఎత్తు పల్లాలు ఉంటాయి. అందులో మన జీవితంలో ఉపయోగపడే శాస్త్రం ఏది, మన జీవితాలకి అనుకూలంగా మన యొక్క మనుగడకు ఉపయోగపడేది ఏదనేది తెలుసుకోగలిగిన నాడే ఆ శాస్త్రం యొక్క విలువ అనేది ప్రతి మనిషికి తెలిసి వస్తుంది. అది తెలియనప్పుడే మనం అవస్థలు పడుతున్నాం. శాస్త్రాన్ని తప్పు కాదు, దాన్ని ఉపయోగించే విధానం మనకు తెలియకపోవడం వల్లే మనం ఇబ్బంది పడుతున్నాం. అందుకని చెప్తున్నాను, ఈ జ్యేష్ఠ నక్షత్రంలో ఎవరైతే పుడతారో వారి కుటుంబ పరంపరలో కనీసము భరణి నక్షత్రము, ఉత్తరాభద్ర నక్షత్రము, మకా నక్షత్రాలు కనెక్ట్ అయి ఉంటాయి. అలా కనెక్ట్ అయి ఉంటేనే అది DNA genetic connectivity కిందకు వస్తుంది. అంతేగాని వేరే విధంగా మనము దాన్ని ఉపయోగించకూడదు. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏమిటంటే, ఒకరు రాశిపడి నక్షత్రం కానీ లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ జ్యేష్ఠ నక్షత్రంలో పడింది, అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, వారికి రోహిణి నక్షత్రంలో పుట్టినటువంటి వారితో వివాహం చేయకూడదని మొదట చెప్పాను. అయితే ఎవరితో వివాహం చేస్తే బెస్ట్గా ఉంటుందని కూడా ఉంటుంది కదా. అలాంటప్పుడు వారు ఎవరితో చేయొచ్చు అంటే హస్త, మృగశిర, ఉత్తరాషాఢ, అదేవిధంగా ఉత్తర మరియు పూర్వాషాఢ, ఈ 5 నక్షత్రాల వారితో వివాహం చేయవచ్చు. అంటే రాశి పడిన నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడిన నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడిన నక్షత్రం కానీ, ఇప్పుడు నేను చెప్పినటువంటి మృగశిర, హస్త, ఉత్తరాషాఢలో కానీ లేదా ఉత్తర పూర్వాషాఢ నక్షత్రాలలో కనెక్ట్ అయితే వీరి జీవితం సుభిక్షంగా ఉంటుంది. ఎవరికి జ్యేష్ఠ నక్షత్రంలో ఒకవేళ ఒక అమ్మాయి కానీ ఒక అబ్బాయి కానీ పుట్టి రాశిపడి నక్షత్రము లగ్న పాయింట్ పడి నక్షత్రంగా ఉన్నప్పుడు ఇక నేను చెప్పినటువంటి 5 నక్షత్రాలు కూడాను వీరికి రాబోయే, వీరిని ఎత్తుక్కుంటూ వస్తున్నటువంటి జాతక చక్రంలో రాశిపడి నక్షత్రము, లగ్న పాయింట్ పడి నక్షత్రము, లగ్నాధిపతి పడి నక్షత్రం కానీ ఉంటే బెస్ట్గా చేసుకోవచ్చు అని చెప్తున్నాను. ఇది వీరి బౌండరీ, వీళ్ళ ఆప్షన్ అదే, వేరే ఆప్షన్కి వెళ్ళకూడదు. మనకి చూస్ the best answer అనే దాంట్లో 4 ఆప్షన్లు ఉంటే అందులో ఒకదాన్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. అప్పుడు మాత్రమే మనం ఆ ఎగ్జామ్లో పాస్ అవుతాం. ఆ విధంగా నేను ఇచ్చినటువంటి 5ఇంట్లో కూడాను వందలు ఉండొచ్చు, కానీ 27 నక్షత్రాల్లో మిగిలిన 22 నక్షత్రాలు పనికిరావు దీనికి. అలాంటప్పుడు నేను చెప్పిన 5 నక్షత్రాల్లోనే మీరు చేస్తే వివాహం బాగుంటుందని చెప్తున్నాను. ఇది ఒక అంశం అయితే, రెండోది ఏమిటంటే ఈ జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టినటువంటి వారికి వచ్చే భాగస్వామి యొక్క రాశి కానీ లగ్నం కానీ, మేషరాశి కానీ మేషలగ్నం కానీ, వృషభ రాశి కానీ వృషభ లగ్నం కానీ, కర్కాటక రాశి కానీ కర్కాటక లగ్నం కానీ, సింహరాశి కానీ సింహలగ్నం కానీ ఉంటే బెస్ట్గా ఉంటుంది. అంటే 4 ఆప్షన్లు ఉన్నాయి. ఈ 4 ఆప్షన్లు ఏ ఒక్కటి ఉన్నా కానీ సెలెక్ట్ చేసుకుని ముందుకెళ్ళొచ్చు. కానీ మనకి ఏదైతే నచ్చదో, ఏదైతే మన జీవితానికి ఉపయోగపడదో, ఏదైతే మన పరిస్థితులను అనుసరించి మనం ముందుకెళ్లాల్సి ఉంటుందో దాంట్లో పోయి మనం కాలు పెడతాం, వేలు పెడతాం. అప్పుడు జీవితాలు భ్రష్టు పెట్టిపోతాయి. ఇప్పుడు నేను ఎందుకు ఇంత కరెక్ట్గా డిజైన్ చేసి ఇస్తున్నానంటే, ఆల్రెడీ మనకంటే ముందు చేసుకున్నటువంటి వివాహాలు ఉంటాయి, అందులో వారు చక్కటి జీవితాన్ని అనుభవిస్తుంటారు. అది కర్మ కనెక్టివిటీతో మన ఫార్ములా ఇక్కడ బేస్ చేసుకుని చెప్పడం జరుగుతుంది. లేదండి మేషరాశి లేదు, మేషలగ్నం లేదు, వృషభ రాశి లేదు, వృషభ లగ్నం లేదు, సింహరాశి లేదు, సింహలగ్నం లేదు, కర్కాటక రాశి లేదు, కర్కాటక లగ్నం లేదు అనుకుంటే అప్పుడు మీకు వచ్చినటువంటి భాగస్వామి అని చెప్పబడే ఈ అలయన్స్ లో జాతకాలు ముందర పెట్టుకున్నప్పుడు వారి లగ్నం అనేది ఉంటుంది కదా, ఆ లగ్నానికి సంబంధించినటువంటి అధిపతిని గ్రహము చక్కగా మేషములో గాని, వృషభంలో గాని, సింహములో గాని, కర్కాటకంలో గాని కూర్చో ఉన్నారా చూడండి. అలాగాని ఉంటే అలా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది ఒక ఆప్షన్. అంతేకాకుండా వారి జాతకంలో పరిశీలించినప్పుడు వారి జాతకంలో లగ్నం అనేది ఉంటుంది. ఆ లగ్నములోనే సూర్యుడు గాని, చంద్రుడు గాని, కుజుడు గాని ఈ 3 గ్రహాలు కలిసి ఉండొచ్చు, లేదా ఒక గ్రహమైనా ఉండొచ్చు, లేదా 2 గ్రహాలైనా ఉండొచ్చు, లేదా అదే లగ్నంలో 4వ భావాధిపతి వచ్చి కూర్చొని ఉండొచ్చు. ఇలాంటి ఆప్షన్లు ఉన్నాయో చూసి టిక్ పెట్టుకో. ఎందుకంటే ఇది ఒక వయసుకు వచ్చినటువంటి బిడ్డలు తల్లిదండ్రులుగా ఉన్నటువంటి మీరు వారికి ఇచ్చే ఒక అపూర్వమైనటువంటి కానుక. మీరు ఆస్తిపాస్తులు ఎంత ఇచ్చినా అది కొన్నాళ్ళకి కరిగిపోవచ్చు. కానీ మీ జీవితంలో మీ బిడ్డలకు మీరు చేసే ఉపకారం ఏదైనా ఉందంటే సరైన జోడిని ఎతికి పెట్టడమే. అది కాకుండా వేరే వాళ్ళ మీద బాధ్యత వదిలేసి వారు ఎలాగైతే అలాగనేసి వెళ్తే జీవితకాలము బాధపడవలసింది మీ బిడ్డలు, మీరు కూడాను. కాబట్టి ఇది ఒక అంశం. మరొకటి ఏమిటంటే బావా సంబంధాన్ని కూడా మనం చూడాలి. 1, 2, 4, 5 బావా కనెక్టివిటీని ఆ వచ్చినటువంటి జాతకులలో చూడాలి. 1, 2, 4, 5 ఏంటండి లెక్కలు చెప్పినట్టు చెప్తున్నారంటే, ఒకటంటే లగ్నము, లగ్నంలోంచి రెండవ భావము, లగ్నంలోంచి ఐదవ భావము, లగ్నంలోంచి నాలుగో భావము, ఈ 1, 2, 4, 5 భావాలు భావాధిపతుల సంబంధము దృష్టిలు కావచ్చు, కలయికలు కావచ్చు, లేదా ఒక భావాధిపతి ఇంకొక భావంలో వెళ్ళి కూర్చొని ఉండడం కానీ ఇలాంటి వాటిని. అంటే ఎట్లాగా లగ్నాధిపతి 2లో కానీ 4లో కానీ 5లో ఉండడము, రెండవ భావాధిపతి 4లో కానీ 5లో కానీ 1లో ఉండడము, 5, 4 అధిపతులు 2లో ఉండడము, 1, 2 అధిపతులు 5లో ఉండడం, ఇట్లా మ్యాట్రిక్స్ లాగా.
ఒక జిగ్జాగ్ కాంబినేషన్, ఏ ఒక్క కాంబినేషన్ ఉన్నా కానీ ఈ భావా సంబంధాల్లో ముందుకు వెళ్ళొచ్చు. అయితే వీరి కుటుంబం ఎలా ఉంటుంది, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఎలా ఉంటుందంటే కంపల్సరీ వాళ్ళ కుటుంబ పరంపరలో టీచింగ్ ఫీల్డ్, ఎడ్యుకేషన్ ఫీల్డ్లో పనిచేసే వాళ్ళు ఉంటారు, బ్యాంకులో పనిచేసే వాళ్ళు ఉంటారు, డిఫెన్స్లో పనిచేసే వాళ్ళు, ఫినాన్స్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు. అంటే వచ్చే భాగస్వామి ఉంటారా అని అడుగుతారేమో, అది కాదు, దానికి వేరే కాంబినేషన్ ఉంది. నేను చెప్పేది ఏమిటంటే మీరు ఎవరినైతే ఎత్తుక్కుని వెళ్తున్నారో, ఏ ఫ్యామిలీని అయితే ఎత్తుక్కుని వెళ్తున్నారో ఆ ఫ్యామిలీలో ఉన్నటువంటి తల్లి కానీ తండ్రి కానీ వాళ్ళ ఆడబిడ్డలు, వదినలు, అక్కలు, చెల్లెళ్ళు, బామర్దులు, ఇలాంటి వాళ్ళు ఒక సంబంధము, ఒక సమాజంలో, ఒక కుటుంబంలో ఉన్నటువంటి బాంధవ్యాలు ఇవే కదా. వారి కుటుంబ పరంపరలో ఇలాగుంటారు. అలాగున్నప్పుడు నేను చెప్పిన విషయాలను కనెక్ట్ అవుతుందా లేదో చూడాలి. బంగారం వ్యాపారం చేసేవాళ్ళు, వడ్డీ వ్యాపారం చేసేవాళ్ళు, టీచింగ్ ఫీల్డ్లో ఉన్నవాళ్ళు, చార్టెడ్ అకౌంట్స్లో ఉన్నవాళ్ళు, అలాగే IT ఫీల్డ్లో ఉన్నవాళ్ళు, మీడియాలో పనిచేసే వాళ్ళు, ప్రెస్, ప్రింటింగ్ ప్రెస్ పెట్టుకున్నటువంటి వాళ్ళు కావచ్చు, డాక్యుమెంటరీ రైటర్స్ కావచ్చు, అలాగే మీ సేవ ఇలాంటి వాటిని రన్ చేసేవాళ్ళు, సెల్ ఫోన్లు, అలాగే మీడియా సంబంధమైంది, ఇంటర్నెట్ సంబంధమైన వాటి అన్నింటిలో IT ఫీల్డ్లో పనిచేసే వాళ్ళు, వీళ్ళందరూ కూడా కనెక్ట్ అవుతారు అక్కడ. అలాగ మనం సెలెక్ట్ చేసుకుంటాం. ఆ తర్వాత ఏం చేస్తామంటే మీరు ఎవరైతే జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టారో వారి జాతకంలోనే ఉంటుంది వారికి రాబోయే భాగస్వామి యొక్క వృత్తి, వారి యొక్క ఎడ్యుకేషన్. అది ఎలా తెలుసుకోవాలంటే 4వ భావాధిపతి మరియు 12వ భావాధిపతి యొక్క సంబంధము, 4వ భావాధిపతి లేదా 12వ భావాధిపతి తీసుకున్న నక్షత్రము, ఆ నక్షత్రానికి ఉన్నటువంటి గ్రహ కర్మ రిజిస్ట్రీ, దాన్ని బట్టి మనం చెప్తాం. అది వ్యక్తిగత జాతకాన్ని చూసి చెప్పాలి. అదేవిధంగా ఇంకా ముఖ్యంగా చూడాల్సిన విషయం ఏమిటంటే ఒక జ్యేష్ఠ నక్షత్రంలో ఒక అమ్మాయి పుట్టింది, రాశి పడితో లగ్నము పడింది, అప్పుడు మనం సెలెక్ట్ చేసి ఇలాగా చెప్తున్నాము. అయితే అమ్మాయి జాతకంలోనే ఉంటుంది అబ్బాయి యొక్క గ్రహము, అదేమిటంటే కుజుడు అనే గ్రహము. కుజుడు ఒక అమ్మాయి జాతకంలో ఉన్నటువంటి భర్తను తెలియజేస్తుంది కాబట్టి కుజుడు తీసుకున్న నక్షత్రం ఏమిటి, ఆ నక్షత్రం మీద ఉన్నటువంటి గ్రహ కర్మారిజిష్టి ఏమిటో తెలుసుకుని దాని ప్రకారంగా అబ్బాయి జాతకంలో ఆ గ్రహ కర్మారిష్టి కనెక్ట్ అవుతుందా లేదా చూడాలి. ఇది యాడాన్ పాయింట్ గా మనం తీసుకుంటాం. అదేవిధంగా ఒక అబ్బాయి జాతకంలో శుక్రుడు తన జీవితంలో ప్రవేశించే అమ్మాయిని తెలియజేస్తుంది కాబట్టి శుక్రుడు తీసుకున్న నక్షత్రం ఏమిటి, ఆ నక్షత్రానికి ఉన్నటువంటి గ్రహ కర్మారిష్టి ఏమిటి, అప్పుడు అమ్మాయి జాతకాన్ని పరిశీలించినప్పుడు రాశిపడి నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రం కానీ ఆ శుక్రుడు తీసుకున్న నక్షత్ర కర్మారిష్టికి సంబంధించి ఏమైనా ఉందా, అలాగుంటే అది ఇంకా పాజిటివ్ గా ఇస్తుంది, యాడాన్ పాయింట్ అవుతుంది. ఇలాగా అన్ని కోణాల నుండి, ఆల్ ఆస్పెక్ట్స్ నుండి మనం ఏం చేస్తామంటే ఒక జీవితాన్ని నిలబెట్టడానికి మనము సరైనటువంటి డిఎన్ఏ ఆస్ట్రాలజర్గా ఒక డిజైన్ చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది. అప్పుడు ఇవన్నీ కూడా మనం చెప్పిన విషయాలన్నీ ఒక బుక్ లో రాసి పెట్టుకునేసి దాన్ని వచ్చినటువంటి జాతకాల్లో సెలెక్ట్ చేసుకుని పక్కన పెట్టుకుని ఆ తర్వాత మళ్ళీ కూడా ఒకసారి అబ్బాయి జాతకానికి అమ్మాయి జాతకాన్ని, అమ్మాయి జాతకానికి అబ్బాయి జాతకాన్ని జతపరిచి మ్యాచింగ్ లోకి వెళ్ళాలి. అప్పుడు వారి జాతకంలో శని నుండి గురువు ఎక్కడున్నారు, గురువు నుండి శని ఎక్కడున్నారు, శుక్రుడు ఎలా ఉన్నారు, కుజుడు ఎలా ఉన్నారు, రాహు ఎలా ఉన్నారు, శని ఎలా ఉన్నారు, లేదా కేతు ఎలా ఉన్నారు, ఇలాంటి గ్రహాలు వీరి జాతకం నుండి ఆ జాతకానికి, ఆ జాతకం నుండి ఈ జాతకానికి జతపరిచి ఓకే మంచి ప్లేస్లో ఉన్నారా, వీరికి వివాహం చేస్తే లక్షణమైన జీవితం అనేది ఉంటుందనేది మనం చెప్తాం. అయితే మొదట చెప్పిన అంశాలు ఏమిటంటే వీరు వివాహానికి వెళ్ళడానికి ఒక గేట్ పాస్ లాగా అది ఉపయోగపడుతుందా అనేది మనం చెప్తాం. అసలు వివాహ ప్రాప్తమే లేకుంటే మీరు ఎన్ని యోని పొంతనాలు చూసుకుంటే ఏమి ప్రయోజనము, ఎన్ని గణన పొంతనాలు చూసుకుంటే ఏమి ప్రయోజనము, ఏమి వశ్య పొంతనాలు చూసుకుంటే ఏం ప్రయోజనము? 10 పొంతనాలకి 10 పొంతనాలు వచ్చినాయి అని చెప్పడానికి కొంతమంది రెడీగా ఉంటే, మరి కొంతమంది 36 పొంతనాలకి 34 పొంతనాలు వచ్చాయని చేసినటువంటి మరి కొంతమంది ఉంటే, లేదండి మేము నలుగురు దగ్గర చూపించామండి పండితుల దగ్గర, అందరూ టిక్ కొట్టించారండి, ఓకే అని చెప్పారండి, ఇప్పుడు వివాహం చేస్తే మొదటి రోజే వెనుక తిరిగి వచ్చేసిందండి మా అమ్మాయి అంటే మరికొంతమంది చెప్తే, ఇవన్నింటినీ ఏమిటి ఈ ఘోష ఏమిటి, ఎక్కడికి దీనికి మనం ఫుల్ స్టాప్ పెట్టేదంటే దీనికి ఒక DNA astrology ప్రకారంగా మాత్రమే ప్రాప్త పొంతనాలు చూసిన తర్వాత, ఆ తర్వాత ఓకే అనిపించుకున్న తర్వాత ఆ రెండు జాతకాలని పక్కన పక్కన పెట్టుకొని ఎప్పుడు వీరిద్దరికి వివాహం చేస్తే మంచి యోగం ఉంటుందో తెలుసుకుని ముందుకెళ్ళాలి. కానీ ఒక జాతకాన్ని ముందర పెట్టుకుని మా అమ్మాయికి వివాహం లేట్ అవుతుందండి, మరి ఎప్పుడవుతుందంటే ఒక జాతకాన్ని ముందర పెట్టుకున్నప్పుడు ఆ జాతకులకు వివాహము జరుగుతుందా జరగదా అనే దానికి ఇంతవరకు ఈ జ్యోతిష్ శాస్త్ర ప్రపంచంలో ఒక ఫార్ములానే లేదు. అలాంటప్పుడు ఎప్పుడు జరుగుతుందని వీరు ఎలా చెప్పగలుగుతున్నారంటే, ఇంతకుముందు నేను చెప్పినాను కదా, చీటీలు రాసి ఆడ వేయడము, ఒకటి ఎత్తడం, ఒక రాయి వేయడము, లేదా ఎగ్జామినేషన్లో ఆప్షన్ ఉంటుంది కదా, చూస్ the best answer, ఆ పక్కన ఒక చీమ పోతా ఉంటుంది, ఆ చీమని తీసుకెళ్లి ఏబిసిడీల మీద ఒక దాని మీద వెళ్తే అది ఎక్కడ పోయి నిలబడుతుందో దాన్ని ఆన్సర్గా చేసి పెడతారనమాట కొంతమంది ప్రబుద్ధులు. ఆ విధంగా జ్యోతిష్ శాస్త్రాన్ని ఉపయోగించుకుంటే మన మనుగడ ఎలా ఉంటుందండి? ఇవన్నీ కూడా మీరు ఆలోచించాలి. శుభం. మీ గుణబ్రహ్మ సరస్వతి.